ఒక ఎకరంన్నర తోట మామిడి తోటనే కావాలనుకుంటున్నారా? Warangal to Hyderabad national highway నుంచి జస్ట్ ఒక 2 కిలోమీటర్లు విలేజ్ టు విలేజ్ డబుల్ రోడ్కే తోట కావాలని చూస్తున్నారా? అయితే మంచి మెయింటెనెన్స్తో ఉన్న తోటనే కావాలనుకుంటున్నారా? మంచి ఫ్యూచర్ కోసం, మంచి పిల్లల భవిష్యత్తు కోసము ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీరు చివరి వరకు చూడండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మీకోసం అయితే 1 ఎకరం 24 గుంటల మామిడి తోటను తీసుకొచ్చానండి. ఇది విలేజ్ పక్కనే ఉంటుంది. మనకు warangal టు హైదరాబాద్ నేషనల్ హైవేకి జస్ట్ ఒక 2 కిలోమీటర్ దూరంలో మనకు విలేజ్కి పక్కనే మనకు ఈ చెట్లకి వెళ్ళి ఇండ్లు కనిపిస్తున్నాయి. చెట్లు అడ్డం ఉన్నాయండి. ఇగో వైట్గా కనిపించేది ఇగో ఇది విలేజ్. ఇది ఈ విలేజ్ పక్కనే మనకు జస్ట్ ఈ విలేజ్లోకి వెళ్ళి దారి వచ్చేస్తుంది మనకు. ఇది వచ్చేసి warangal టు హైదరాబాద్ నేషనల్ హైవేకి జస్ట్ 2 కిలోమీటర్ దూరంలో, 2 కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది ఈ తోట అండి. మనకు ఈ రోడ్ ఫేస్ వచ్చేసి 360 ఫీట్లతో ఉంటుందండి. 360 ఫీట్లు రోడ్ ఫేస్ ఉంటుంది మనకు. ఇది మొత్తము 1 ఎకరం 24 గుంటలు మొత్తం మామిడి తోటనే. చుట్టూ కొబ్బరి చెట్లు పెట్టారు బౌండరీస్కు. ఇలా కడిలేసి మంచిగా ఫిక్స్ మన ఏది జాలీలు వేసారు. ఇందులో కడిలేసి గేట్ వేసిర్రు. గేట్ వేసి మనకు ఫినిషింగ్ చేశారు. చూడండి బిట్టు ఎంత బాగుందో. సాయిల్ విషయానికి వస్తే రెడ్, ప్యూర్లీ రెడ్ సాయిల్. ఇందులో ఒక బోర్ ఉంది, డ్రిప్ ఉన్నది. మొత్తం ప్రతి చెట్టుకు వాటర్ చేరే విధంగా మనకు డ్రిప్ వేశారు. ఏ విధంగా గేట్ ఉంటుంది లోపల పోవడానికి. మనకు ఇక్కడ నుంచి కనిపిస్తుంది కదా, ఆ కడిలు లాస్ట్ కనిపించేదాకా ఉంటుంది మనకు. ఇది సైట్ మనకు ఇక్కడ లాస్ట్ వరకు ఉంటుంది ఈ తోట. లోపల దారి చూడండి, ఈ విధంగా జాలి ఫినిషింగ్ ఏ విధంగా చేశారో చాలా బాగుంది. తోట అయితే చాలా ఎక్సలెంట్ ఉందండి. మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది. ఖాతాకు రెడీగా ఉన్న చెట్లు ఉన్నాయి మొత్తం. ఇది సాయిల్ ఏ విధంగా ఉన్నదో చూడండి, ప్యూర్లీ రెడ్ సాయిల్. వాటర్ అయితే ఫుల్, బోర్ అయితే ఫుల్ ఉన్నది. ఈ విధంగా డ్రిప్పు ప్రతి చెట్టుకు డ్రిప్ వాటర్ వచ్చే విధంగా మెయింటెనెన్స్ చాలా బాగుందండి.
ల్యాండ్ విషయానికి వస్తే ఎలాంటి కిరికిరి కానీ గొడవలు కానీ ఏమీ లేదండి. టైటిల్ క్లియర్, తెలంగాణ డిజిటల్ పట్టా పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, కిసాన్ యోజన వస్తుంది, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే కిసాన్ యోజన వస్తుంది, మన తెలంగాణ గవర్నమెంట్ ఇచ్చే ప్రతి స్కీమ్ వర్తిస్తుందండి ఇందులో. టైటిల్ క్లియర్, జెన్యున్ ల్యాండ్ ఇది. ఇది రైతు దగ్గరనే ఉన్నది. ఒక ఎకరానికి 70 లక్షలు అంటున్నారు. ఇది ఫైనల్ రేట్ ఏం కాదండి, నెగోషియబుల్ ఉంటుంది. సిట్టింగ్ వచ్చేసి బయర్ సెల్లర్కు సిట్టింగ్ ఉంటుంది, direct owner to owner sitting ఉంటుందండి. ఇది ఫైనల్ రేట్ అయితే ఏం కాదు, మనం రైతు దగ్గర ఉంది కాబట్టి మన పేమెంట్ మోడ్ను బట్టి రేటు కూడా తగ్గొచ్చు. సో కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నంబర్కి కాల్ చేస్తే నేను ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. మీకు ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా ఇగో చూడండి, ఇండ్లు పక్కనే.